పర్యావరణ పరిరక్షణకు నూతన రూపాన్ని ఇస్తూ తల్లి ప్రేమను ప్రతిబింబించే విధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర modi ప్రేరేపించిన ek ped maa ke naam ఉద్యమానికి ఓల్డ్ మల్కాజ్గిరిలో అద్భుత స్పందన లభించింది. ఈ కార్యక్రమాన్ని bjp మేడ్చల్ జిల్లా అధికార ప్రతినిధి మండలి సునీల్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వాతావరణం సానుకూలంగా ఉండడంతో స్థానికులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ ముఖ్య అతిథిగా విచ్చేసి స్వయంగా చెట్టును నాటి మొదటి ఘట్టాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ దేశ సంస్కృతిలో తల్లికి ఉన్న గౌరవం అపారమైనది. ఇప్పుడు అదే గౌరవాన్ని ప్రకృతికి, చెట్లకు ఇస్తూ మన తల్లి పేరుతో ఒక చెట్టు నాటడం ఎంతో ఆనందదాయకమైన పని అని అన్నారు. ఈ సందర్భంగా పలువురు bjp కార్యకర్తలు, యువ నాయకులు, వాలంటీర్లు పాల్గొన్నారు. ముఖ్యంగా డివిజన్ అధ్యక్షుడు సోమ శ్రీనివాస్, బక్క నాగరాజ్, వినోద్ యాదవ్, ఎన్వికే పవన్, వనమాల అభిషేక్, జయకృష్ణ, మండల తేజ, అలాగే హనుమాన్ వ్యాయామశాల సభ్యులు బాలకృష్ణ, జ్ఞానేష్, శ్రీను, రమేష్ లాంటి ప్రముఖులు తమ తల్లి పేరుతో చెట్లను నాటి పర్యావరణానికి చేసిన సేవలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సునీల్ యాదవ్ మాట్లాడుతూ, మనం ప్రతి ఒక్కరం ఒక చెట్టు నాటితే అది మన తల్లికి గౌరవం ఇవ్వడమే కాదు, భవిష్యత్తు తరాలకు మనం వదిలే గొప్ప ఆస్తి కూడా. ఇది ఓ ఉద్యమం, ఇది ఓ వృద్ధి చెట్టులాగా ఎదగాలి అని అన్నారు.